అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ టగ్ ఆఫ్ వార్ ని తలపిస్తుంది. అటు ట్రంప్ తగ్గేదే లేదంటూ టారిఫ్ బాంబ్స్ చైనాపై విసురుతుంటే అస్సలు తగ్గేదేలే అంటూ డ్రాగన్ కంట్రీ కూడా అదే రేంజ్ లో విరుచుకుపడుతోంది. తాజాగా ట్రంప్ చైనాపై విధించిన నూట నలభై ఐదు శాతం టారిఫ్ కి కౌంటర్ గా మరోసారి జిన్పింగ్ సుంకాల శాతాన్ని పెంచేశారు. అమెరికావి అర్థం లేని చర్యలంటూ ఎనభై నాలుగు శాతం నుంచి నూట ఇరవై ఐదు శాతానికి సుంకాల్ని పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. చైనా టారిఫ్ పెంపుతో అమెరికన్ స్టాక్ మార్కెట్లలో కుదుపులు మొదలయ్యాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ ఎటు నుంచి ఎటు పోతుందో తెలియకుండా ఉంది. తమపై అమెరికా విధించిన ముప్పై నాలుగు శాతం పన్నుకి ప్రతీకారంగా చైనా కూడా అదే స్థాయిలో పన్ను విధిస్తున్నట్లు ప్రకటించింది. ఇలా ఒకరిపై ఒకరు సుంకాల యుద్ధాన్ని ప్రకటించుకున్నారు. టారిఫ్ బాంబులు పేల్చుకుంటున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాదన ప్రకారం చైనా అమెరికా ఉత్పత్తులపై అరవై ఏడు శాతం పన్ను వసూలు చేస్తోంది. అందుకే తాము ముప్పై నాలుగు శాతం వేస్తున్నట్లు చెప్పారు. అయితే అంతకు ముందు ఉన్న పన్నుతో కలిపితే అమెరికా కూడా అదే స్థాయిలో అరవై ఐదు శాతానికి చేరుతోంది. ఇక్కడే చైనా కూడా తిరిగి మరో ముప్పై నాలుగు శాతం డ్యూటీ వేస్తామని చెప్పటంతో మొత్తంగా అమెరికా ఉత్పత్తులపై చైనా నూట ఒక్క శాతం పన్ను వసూలుకు సిద్ధమైంది. ఇలా ఒకరిపై ఒకరు సుంకాలు పెంచుకుంటూ పోయి ఇప్పుడు దాదాపు నూట యాభై శాతానికి చేరుకున్నారు. ఇది ఎక్కడ ఆగుతుందో తెలియక ప్రపంచ దేశాలు ఆందోళనకు గురవుతున్నాయి. అమెరికా, చైనా రెండు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు. ఈ రెండు ఇలా టారిఫ్ వార్కి దిగడం ఇతర దేశాలను తీవ్రంగా దెబ్బతీస్తోంది. గతంలో ట్రంప్ మొదటి దఫా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ట్రేడ్ వార్కి తెరలేపారు. అప్పుడు కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కొంతకాలం షేక్ అయ్యాయి. తాజా పన్నుల యుద్ధంతో అమెరికా ఒంటరయ్యే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తోంది. అయినా కూడా ట్రంప్ తన మొండి వైఖరితో ముందుకు వెళ్తూనే ఉన్నారు. జిన్పింగ్ కూడా ట్రంప్తో పోటీ పడి మరీ సుంకాల యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు.